భూత్ బంగ్లాలో ఉన్నా నేను. ఇది నేను ఊహించనిది, నా వల్ల కానిది. ఎయిట్ ఇయర్స్ నుంచి అనుకున్నా కానీ కుదరలేదు.
ఇలా భూత్ బంగ్లాని అద్భుతమైన ఇంటిలా మార్చాను. వీడియో క్రేజీగా ఉండబోతుంది. మధ్యతరగతి జీవితమే పోరాటం. ఈరోజు వీడియోలో ఈ సిస్టర్ కోరికని నెరవేర్చబోతున్నాము. ఈ విషయం తెలుసుకున్న నేను నా టీంతో అక్కడికి వెళ్ళాను. ఎనిమిది సంవత్సరాల మిగిలిపోయిన నెరవేరని బాధను చూశాను. వీడియో చాలా క్రేజీగా ఉండబోతుంది. ఈ ప్రాంతం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో కొండపల్లి దగ్గర ఒక చిన్న గ్రామం జూపూడి. పెయింటింగ్తో పాటు నా నైపుణ్యంతో, డిజైన్స్తో ఇంటిని స్వర్గంలా మార్చబోతున్నాను. ఈ సిస్టర్ కోరిక సమయంతో, శ్రమతో, ఖర్చుతో, టాలెంట్ ఇంకా క్రియేటివిటీతో ముడిపడింది. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి పదిహేను రోజులు టార్గెట్ పెట్టాను. ఈ హౌస్ పెయింటింగ్ చేయడానికి పదిహేను రోజులకి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది? ఏమైనా సరే ఈరోజు ఇంటి గోడల వెనకున్న కన్నీటి కథను మార్చబోతున్నాను. మొదటి రోజు పెయింటింగ్ కాంట్రాక్టర్ రాజా ఈ ఇంటికి పెయింటింగ్ చేయడానికి ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చాను. నేను ఇల్లు చెక్ చేసి సరిచేయాల్సిన విధానాలు చెప్పాను. ఇది చూస్తున్న సిస్టర్ జరుగుతుంది నిజమేనా అని ఆశ్చర్యంలో ఉంది. రెండవ రోజు ఈ ఇంటికి పెయింట్ చేయడానికి తాడు మీద రాజా వేలాడుతూ ఎండలో పెయింటింగ్ చేస్తున్నాడు. పగుళ్ళు, చెమ్మ ఇంకా పాకుడు రాకుండా డ్యాంప్ ప్రూఫ్ కోటింగ్ అప్లై చేస్తున్నాడు. ఈ ఇంటికి మెటీరియల్కి ఫిఫ్టీ థౌజండ్ అయింది. ఇది చూడ్డానికి చాలా ఫన్నీగా ఉంటుంది. ప్రాణంతో చెలగాటం ప్రమాదకరం. తాడు మీద ఉన్న పెయింటర్ని చూసి ఒక కోతి ఇలా అంటుంది, నేను వస్తా పెయింట్ పనికి. మూడో రోజు వర్షం పడింది. వర్క్ ఆపాము. అయినా పని స్టార్ట్ చేసాం. వర్షం ఎక్కువ అవడం వల్ల పని జరగలేదు. నాలుగో రోజు ఎక్స్టీరియర్ పెయింట్ ఎండకి షేడ్ అవ్వకుండా స్ట్రెచబుల్ పెయింట్ ఎక్స్టీరియర్కి అప్లై చేసాం. బిల్డింగ్ మొత్తం సింగిల్ కోటింగ్ కంప్లీట్ అయింది. ఐదవ రోజు బిల్డింగ్ చుట్టూరా సెకండ్ కోటింగ్ పెయింటింగ్ చేసాం. ఆరవ రోజు ఫ్రంట్ ఎలివేషన్ పెయింటింగ్ చేసాం. బిల్డింగ్ మొత్తం డబుల్ కోటింగ్ కంప్లీట్ అయింది. ఈ పెయింటింగ్తో ఇంటికి పది సంవత్సరాలు ఎక్స్ట్రా ప్రొటెక్షన్ వచ్చింది. ఈ ఇల్లు అవుట్ సైడ్ పెయింటింగ్ పూర్తవడానికి మొత్తం ఏడు రోజులు పట్టింది.
సూపర్గా చేశారుగా.
ఎనిమిదవ రోజు నా సబ్స్క్రైబర్కి ఏదన్నా సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను. ఇప్పటిదాకా ఆమె ఇల్లు చూసి పెయింటింగ్ లేదని అందరూ నవ్వుకున్నారు. కాంపౌండ్ వాల్ మీద నా సబ్స్క్రైబర్ కోసం స్పెషల్ డిజైన్ జలకన్య ప్లాన్ చేశాను. ఈ మ్యూరల్ డిజైన్ ఎంబోజింగ్లో వర్క్ స్టార్ట్ చేశాను. ఈ డిజైన్ చేయాలంటే మ్యాన్ పవర్ అవసరం. ఆ ఇంటికి పెయింటింగ్ వర్క్ చేసిన రాజా తన టీంతో కలిసి వర్క్ చేశాడు నాతో. ఈ రోజుకి వర్క్ ఇంతవరకు పూర్తి చేశాను. తొమ్మిదవ రోజు ఇమేజ్ మీద లేయరింగ్ మొదలుపెట్టాం. చిన్న చిన్న టెక్స్చర్స్ వేస్తూ, షేడింగ్ ఇస్తూ, డీటెయిలింగ్ మీద డీటెయిలింగ్ వేసుకుంటూ వెళ్తున్నాం. ఎండ మండుతుంది, చెమట కళ్ళల్లోకి జారుతుంది, ఒక పక్క వాన పడుతుంది, పట్టాలు కప్పాం. కానీ బ్రష్ అయితే ఆగట్లేదు. ఎందుకంటే ప్రతి లైన్ వెనుక ఒక ప్రాణం ఉంది, ప్రతి స్ట్రోక్ వెనుక ఒక ఆశ ఉంది. ఏదో జరుగుతుంది అని అందరూ ఇంటిని స్కాన్ చేస్తున్నారు. కొంతమంది పిల్లలకి జలకన్య బాగా నచ్చింది.
మేస్త్రి బాగా చేస్తాడు, మంచి ఏ క్లాస్ మనిషి. ఇటువంటి మనిషిని ఎక్కడ చూడలేదు. బొమ్మ మొత్తం సూపర్గా ఉంది. మొత్తం తయారైన తర్వాత
ప్రతి అందమైన డిజైన్ వెనక ఎండలో చెమట, మురికి, డెడికేషన్ ఉంది. ఆ చెమట మన కళకి సువాసన. అప్పుడే అద్భుతాన్ని చేయగలం. పదవ రోజుకి వచ్చేసరికి ఇంటి గోడలు సజీవంగా మారిపోయాయి. కానీ ఇంకా ఒక మ్యాజిక్ మిగిలింది, అదే చివరి రంగు. సాయంత్రానికి wall mural base work complete అయింది. ఇదంతా చూస్తున్న సిస్టర్కి ఏం అర్థం కావడం లేదు. డే టెన్కి వచ్చేసరికి సిస్టర్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ ఈసారి బాధ వల్ల కాదు, ఆనందం వల్ల. పదకొండవ రోజు ఇమేజ్కి శాండింగ్, ప్రైమర్ వేసి ఎక్స్టీరియర్ కలర్స్తో ఇమేజ్కి స్ప్రే పెయింటింగ్ చేశాను. బ్రష్తో ఇంత ఫినిషింగ్ వర్క్ రాదు, అందుకే స్ప్రే మిషన్తో పెయింటింగ్ చేశాను. ఎండకి కలర్ షేడ్ అవ్వకుండా ఎక్స్టీరియర్కి గ్లాసీ పెయింట్ కూడా వేశాను. దీనివల్ల గోడకి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ప్రొటెక్షన్ లభిస్తుంది. దుమ్ము పడినా వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. నేను నా టీంతో ఈ డిజైన్ ఫోర్ డేస్లో కంప్లీట్ చేశాను. నా టీంకి ఈ డిజైన్ నచ్చినట్టుంది, ఫోటోలు దిగారు. వర్క్ కంప్లీట్ అయింది. కాంపౌండ్ వాల్ మీద నా సబ్స్క్రైబర్ కోసం special design Jalakanya mural work కంప్లీట్గా పూర్తి చేశాను. ఈ డిజైన్ చేసినందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. నేను ఈ పని డబ్బు కోసం చేయలేదు, ఎవరో ఒకరి కల నెరవేర్చడంలో నేను భాగం కావాలనిపించింది. ఇలా నేను చేస్తే ఈ వాల్కి ఎంత తీసుకుంటాను అంటే సెవెంటీ థౌజండ్ తీసుకుంటాను ఈ సైజుకి.
ఈ డిజైన్ పడకముందు నా ఇల్లు తల దించుకుని ఉంది. నా తమ్ముడు వచ్చి డిజైన్ వేసాడు, ఇలా తలెత్తుకుని చూస్తున్నా.
ఈ ఇంట్లో ఉండే సిస్టర్ ప్రతిరోజు ఒకే నమ్మకం, ఏదో ఒక రోజు నా ఇల్లు కూడా కొత్తగా కనిపించాలి. కానీ మేం చేసే ఈ పనిలో మెటీరియల్ ఖర్చు తక్కువ ఉంటుంది, శ్రమ ఎక్కువ ఉంటుంది. కానీ పని ఇంకా పూర్తవ్వలేదు. భోంచేద్దామని పైకెళ్ళా. ఇంట్లో గోడలు పాతగా కనిపించాయి. కాంట్రాక్టర్ రాజా ఇంట్లో వైట్ కలర్తో ప్లెజెంట్ లుక్ ఇచ్చాడు. డోర్స్కి పెయింటింగ్, హౌస్ పెయింటింగ్కి టూ డేస్ పట్టింది. రూమ్లో ఉన్నప్పుడు కొన్ని భిన్నమైన మార్పులు గమనించాను. కబోర్డ్స్ గది యొక్క అందాన్ని పాడు చేస్తున్నాయి. ఇదేదో చీమల దండలా ఉంది. దీనివల్ల మనసులో గజిబిజి గందరగోళం మొదలవుతుంది. ఆమెను ప్రశాంతంగా ఉంచాలన్నదే నా లక్ష్యం. దానికి అడ్డొచ్చే ఏ చిన్న విషయాన్నైనా సరే మనం పసిగట్టాలి. అందుకే డిజైనింగ్ బాలేని కబోర్డ్స్కి పెయింటింగ్ మార్చాను. రూమ్లో ప్రశాంతతను తీసుకొచ్చాను. పన్నెండో రోజు లివింగ్ రూమ్లో స్ప్రే పెయింటింగ్ మెషిన్ తీసుకొని స్టెన్సిల్ ప్యాటర్న్స్తో త్రీ డీ డిజైన్ ప్లాన్ చేశాను. ప్రతి స్ప్రే స్ట్రోక్లో డెప్త్, షాడో, డైమెన్షన్స్ రావడం మొదలైంది. ఈ డిజైన్ మీద లైట్ పడినప్పుడు రంగులు కదులుతున్నట్టు కనిపిస్తుంది. అందరూ చూసి ఆశ్చర్యపోయారు, ఇది పెయింటా లేక వాల్ పేపరా అని. పదమూడవ రోజు చిన్న బెడ్రూమ్లో మండలా స్టెన్సిల్ డిజైన్ ప్లాన్ చేశాం. ఈరోజు సిస్టర్ చెప్పారు ఇక్కడ టీవీ పెట్టుకుంటామని. అందుకే సింపుల్ కానీ ఎలిగెంట్ డిజైన్ ప్లాన్ చేశాం. మండలా డిజైన్ ప్యాటర్న్ స్టైల్లో టెక్స్చర్ డిజైన్ చేశాను. నేను టెక్స్చర్ చేశాను, ఆమె కూడా బ్రష్ పట్టింది. ఒక స్పాంజీ తీసుకొని పెయింట్ రాసినప్పుడు ఆమె ముఖం మీద ఒక చిన్న నవ్వు వచ్చింది. ఆ క్షణం నాకు ప్రైస్లెస్, ఎందుకంటే ఆ నవ్వు వెనక తన కల నిజమవుతున్న అనుభూతి ఉంది. పద్నాలుగో రోజు, ఈరోజు కిడ్స్ స్పెషల్. వాళ్ళ అమ్మాయికి Doraemon Design కావాలని అడిగింది. ఆ గదిలో మేము క్యూట్గా Doraemon Design చేసాం. గడప డిజైన్లు కూడా కలర్ కాంట్రాస్ట్తో హైలైట్ చేసాం. ఆ సిస్టర్ రియాక్షన్ అయితే ప్రైస్లెస్. ఇదంతా నా గది అవుతుంది అని తనకు చాలా ఆనందం కలిగింది. ఈ క్షణంలో నాకు రియలైజేషన్ వచ్చింది, colours are not luxury, they are childhood memories reborn. పదిహేనవ రోజు సిస్టర్ గదిలోకి వెళ్ళేసరికి సామాన్లు, పెయింట్ మరకలు, స్టెయిన్స్ చూసి ఆమె కాస్త బాధపడింది.
ఇల్లంతా పెయింటింగ్ వేయించాం, కానీ పెయింటింగ్ మరకలు ఫ్లోర్ అంతా డోర్స్ మొత్తం ఉన్నాయి.
అదే సమయంలో నాకు ఫోన్ కాల్ వచ్చింది. అర్జున్ నా టీంలో ఫినిషింగ్ ఎక్స్పర్ట్. ఒక సిస్టర్ ఇంటికి పెయింట్స్ క్లీన్ చేయాలని చెప్పాను. అర్జున్ వచ్చి టైల్స్, వాష్రూమ్స్, డోర్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసి సర్వీస్ స్టైల్ ఫినిషింగ్ ఇచ్చాడు. అది చూసి ఆశ్చర్యపోయింది.
కొత్త వాటిలాగా నీట్గా ఉన్నాయి washrooms. At the same time kitchen tiles కూడా నీట్గా క్లీన్ అయినాయి, చాలా బాగున్నాయి.
ఇది నా ఇల్లు కాదు, కొత్త జీవితం అనేసింది. ఆ క్షణం నా గుండెలో గర్వం కాదు, సంతృప్తి మిగిలింది.
కానీ అడగంగానే నేను ఉన్నాను, నేను చేస్తాను దానికన్నా the best అన్నాడు. అంటే నేను ఇది మనం నిద్రపోయినప్పుడు కలగంటాం కదా, కళ్ళలో ఊహించుకుంటాం, కలల సోదం, డ్రీమ్ హౌస్ అని. నేను అలా అలా ఇలాంటి ఇల్లు నేను ఊహించుకుని ఊహించుకోలేదేమో నా కల్లో కూడా. అలాంటి డ్రీమ్ హౌస్గా నా తమ్ముడు మార్చి నా చేతికి ఇచ్చాడు. The best gift, ఇది నా తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్.
కానీ నిజానికి ఈ డిజైన్ విలువ లక్షలు కాదు, ప్రేమతో చేసిన పని విలువ అమూల్యం. ఈ ప్రాజెక్ట్కి నా ఖర్చు మొత్తం రెండు లక్షలు. కానీ దానికంటే విలువైంది ఈ సిస్టర్ ముఖంలో చూసిన చిరునవ్వు.
నేను ఇల్లు కట్టి దగ్గర దగ్గరగా ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది, ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్ నుంచి అనుకున్నా కానీ కుదరలేదు, ఇప్పుడు తీరింది.
ఈ ఇంటి మొత్తానికి ఫ్రీగా పనిచేసి ఒకరి కోరిక తీర్చిన ఆనందం, అదే నాకు తృప్తి. మనం పుట్టిందే ఎవరికైనా రంగులు వేసి వాళ్ళ ఇళ్లల్లో సంతోషం నింపడానికి. ఈ ప్రయాణంలో నన్ను నమ్మిన మీరు, నా సబ్స్క్రైబర్లు, నా తోటి పెయింటర్లు, మీరు ఇచ్చే ప్రేమే నాకు బలం. మన చేతుల్లో ఉన్న రంగులు ఒక ఇంటి జీవితాన్నే మార్చగలవు. అందుకే మన పని చిన్నది కాదు. మనం ఏదైనా చేస్తే మనసుతో చేస్తే చాలు.
Satisfy, full happy. వీడు మా అబ్బాయి, వీడు కూడా ఫుల్ హ్యాపీ.
మా ఫాలోవర్స్కి హాయ్ చెప్పు.
హాయ్.
అక్కని బాగా చూసుకోవాలి మీ అమ్మని, ఓకేనా? నేను కలర్స్ వేయలేదు, జీవం ఇచ్చాను. ఇది కేవలం పెయింటింగ్ కాదు, రంగులతో చేసిన ప్రార్థన. మరిన్ని ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ కోసం నా చేతుల ప్రయాణం కొనసాగుతుంది. మీ రహీం.